క్రికెట్ అభిమానులంతా ఐపీఎల్ ఫీవర్తో ఊగిపోతున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్ క్రికెట్ ఫ్యాన్స్కు జియో గుడ్‌న్యూస్ చెప్పింది. ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో జియో తన 4G, 5G నెట్వర్క్ను బలోపేతం చేసింది. మ్యాచ్ హైలైట్లు రికార్డు చేయడం, వీడియో కాల్స్ చేయడం వరకు స్టేడియంలో ఉన్న అభిమానులు ఇప్పుడు జియో అత్యాధునిక మొబైల్ బ్రాడ్బ్యాండ్ సేవలు ఉపయోగించుకోవచ్చు. వేగవంతమైన ఇంటర్నెట్ పొందవచ్చు. జియో నెట్ వైఫై కనెక్ట్ అవ్వడానికి స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు. మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసి ఓటీపీతో నిర్ధారించిన తర్వాత జియో నెట్కు కనెక్ట్ అవుతారు. ప్రతి సెషన్ కస్టమర్కు 480 నిమిషాల హై స్పీడ్ వైఫైని యాక్సెస్ చేయడానికి అనుమతిస్తుంది. దేశవ్యాప్తంగా ప్రధాన క్రికెట్ స్టేడియాలలో 2000 కంటే ఎక్కువ ప్రత్యేక సెల్లను ఏర్పాటు చేసి జియో ఈ సీజన్లో నెట్వర్క్ సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేసింది. ఐసీసీ క్రికెట్ ఫైనల్స్ సందర్భంగా జియో ఒకే రోజులో 50 కోట్ల జీబీల డేటాను ప్రాసెస్ చేయడం ద్వారా దాని నెట్వర్క్ సామర్థ్యాన్ని చాటింది. అలాగే ప్రయాగరాజ్లో జరిగిన మహాకుంభమేళ సమయంలోనూ భారీ జనసాంద్రత మధ్య జియో 5G సేవలు నిరాటంకంగా అందించింది. ఊక్లా నివేదిక ప్రకారం జియో 201.87 Mbps median download స్పీడ్ను సాధించి ఇతర టెలికాం కంపెనీలను అధిగమించింది.